హలో అండి. హాయ్. హ్యాపీ వీకెండ్ అండి అందరికీ. ఈ వీకెండ్‌లో నిన్న వచ్చేసి మనకి మన స్వతంత్ర దినోత్సవం వచ్చింది. ఈరోజు వచ్చేసి Krishnastami ఫెస్టివల్ వచ్చిందండి. అందరూ మీరు మీ పిల్లల్ని గోపికల్లాగా, కృష్ణుల్లాగా రెడీ చేశారా? సో, నాతో అయితే తప్పకుండా షేర్ చేయండి. చాలామందికి నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ తెలుసు. అలానే నా వాట్సాప్ నంబర్ కూడా తెలుసు కదా! మన బిజినెస్‌ది. దాంట్లో షేర్ చేయాలంటే మీ పిల్లల పిక్స్ అవన్నీ పెట్టండి. మనం ఒక వీడియో చేసి దాంట్లో పిల్లల పిక్స్ అన్నీ కూడా నేను యాడ్ చేస్తాను. సో, యోమికానైతే ఇదొచ్చేసి మేము రెడీ చేసింది ఆగస్ట్ 14th అండి. ఎందుకంటే ఆగస్ట్ 16థ్‌న హాలిడే అని చెప్పి వాళ్ళ మేడం కాల్ చేసి, మేడం ఆగస్ట్ 14థ్‌న Krishnastami సెలబ్రేషన్స్ చేస్తున్నారండి. పాపని రెడీ చేసి పంపించండి అని చెప్పారనమాట. సో, గగన్ని కూడా కృష్ణుడిలాగా రెడీ చేసి పంపించమన్నారండి. బట్ ఏముందిలే గగన్ పెద్దోడైపోయాడు కదా! అని చెప్పి నేను పెద్ద ఇంపార్టెంట్‌గా ఏం తీసుకోలేదండి. జస్ట్ ఏదో నార్మల్‌గా యోమికానైతే బాగా రెడీ చేశానండి. మంచిగా రెడీ చేసి అలాగా తీసుకొనొచ్చేసాననమాట. ఆ రోజు యాక్చువల్లీ మేము ఒక ఫంక్షన్‌కెళ్తున్నాం. హౌస్ వార్మింగ్ ఫంక్షన్‌కి. అమ్మ, నేను. ఇంక నేనైతే ఫుల్ హడావుడిగా ఉన్నానండి. మామూలుగా కాదు. నన్ను చూస్తే మీకు అర్థమైపోతా ఉంటది. అసలు నేను అస్సలు బాలేననమాట. ఇంకా మేము చాలా దూరం వెళ్ళాలండి. అమ్మ, నేను ఇద్దరం వెళ్తున్నాం. అది చాలా దూరం అనమాట. దాదాపు 3 ½ 4 అవర్స్ జర్నీ మేమెళ్ళే ఫంక్షన్ అయితే. కందుకూరు అవతల రేనమాల అని చెప్పి అక్కడనమాట ఫంక్షను. సో, ఇంకా యోమి వచ్చేసి పిల్లలు కదండీ! పిల్లల్ని ఎలా రెడీ చేయాలబ్బా? ఏంటి అని చెప్పి యాక్చువల్‌గా నేను మర్చిపోయా. రాధా గెటప్ అయితే నేను మర్చిపోయానండి. గోపిక గెటప్ అబ్బా! ఎలా చేయాలి? ఏంటి అని చెప్పి యూట్యూబ్‌లో చూసుకొని ఎలాగ డ్రాప్ చేయాలి అని చెప్పి చూసి అప్పుడు డ్రాప్ చేశానండి. ఇదొచ్చేసి నా చున్నీ అనమాట. ఇంతకుముందు గాగ్రా ఉంటే ఆ గాగ్రా వేసి అలానే నా చున్నీ వేసి బాగా సెట్ అయిందండి డ్రెస్ అయితే యోమికి. లైట్‌గా వేశాననమాట. జస్ట్ ఒక క్రీమ్ రాసేసి కాటికి పెడితే ఆ అందం అనేది భలే తెలిసిపోయిందండి. ఇంకా మ్యాగీ చేయమని అడిగారనమాట. మ్యాగీ చేయమ్మా, మ్యాగీ చేయమ్మా అని గోల గోల చేస్తున్నారు. ఇంక అందుకే ఇంకా ఆ రోజు మ్యాగీ చేశాను నేను. ఇద్దరు తినేసి ఎళ్తారులే అని చెప్పి. బట్ డ్రెస్ అయితే బాగా సెట్ అయిందండి. దాన్ని చూసుకుంటున్నా అనమాట నేను వీడియోలో. అంటే పిల్లల కంటే మనకి ఏది ఎక్కువ కాదు కదండీ. పిల్లల్ని అంటే మెయిన్‌లీ నేను ఆడపిల్లని కనింది దేనికి అంటే ఇందుకే. నిజం చెప్పాలి అంటే. జీవితంలో ఎలాంటి హ్యాపీనెస్ లేదు. కనీసం పిల్లల్ని చూసుకోనైనా హ్యాపీగా ఉండొచ్చనే ఉద్దేశంతో అప్పుడు యోమికాని ప్లాన్ చేసుకొని, అప్పుడు యోమిక వచ్చిందనమాట. Really really ఆడపిల్లంటే చాలా ఇష్టమండి నాకు. అంటే చాలా మందికి ఇష్టం ఆడపిల్లంటే రెడీ చేసుకోవచ్చు, మంచిగా చూసుకోవచ్చు, మురిసిపోవచ్చు అని జెప్పి. మగపిల్లోడంటే మన దగ్గరే ఉంటాడు. ఇప్పుడు మగపిల్లలు గూడా మన దగ్గర ఉండట్లేదు గానీ, వాళ్ళ లైఫ్‌లు వాళ్ళు జూసుకుంటున్నారు. వాళ్ళెక్కడెక్కడో సెటిల్ అవుతున్నారు. కానీ ఆడపిల్ల, మగపిల్ల సేమ్ అయిపోతున్నారండి. చాలామంది ఇప్పుడు మగపిల్లాడు కావాలని ఉంచుకుంటున్నారు గానీ, ఆడపిల్ల పుట్టిన తర్వాత. బట్ ఆడపిల్లలు, మగపిల్లలు ఇద్దరు వెళ్ళేవాళ్ళే గానీ, మన దగ్గర ఎవరు ఉండట్లేదండి ఇప్పుడు. ఎవరు వాళ్ళ లైఫ్‌లు వాళ్ళు జూసుకుంటా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతున్నారు గానీ, తల్లిదండ్రులు పట్టుకొని ఎవరు ఉండట్లేదనమాట ఈ రోజుల్లో. అంటే చాలామంది ఆలోచిస్తా ఉంటారు కదండీ! దగ్గర నుంచి చూపిస్తాను అని జెప్పి చెప్తున్నాననమాట వీడియోలో. దానికి యోమికి చాలా ఇష్టమండి అసలు. అదెప్పుడన్నా రెడీ అయినప్పుడు వీడియోస్ ఇవన్నీ తీయడం. సో, చాలా చాలా ఇష్టమండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటదనమాట. వీడియోస్ అన్నా గానీ, రెడీ అవ్వడం అన్నా కానీ, నేనెప్పుడన్నా లైట్‌గా మేకప్ ఏసుకుంటున్నా అనుకోండి వచ్చేస్తది. వచ్చేసి అమ్మ నాకు కూడా వెయ్యి అని చెప్పి అడుగుతదనమాట. అసలు దానికి చాలా చాలా ఇష్టం. ఇల్లంతా గందరగోళంగా ఉంది గానీ, బట్ రెడీ చేయాలి కదా! ఇంక తప్పదు కదా! రెడీ చేసి పంపించాలి కదా! పిల్లలందరినీ రెడీ చేసి పంపిస్తారు కదా! స్కూళ్ళల్లో యోమిని రెడీ చేయకపోతే ఎలాగా అని చెప్పి దానికి అన్నీ ఉండాలి అనే ఉద్దేశంతో నేనైతే ఉంటానండి. పిల్లలిద్దరికీ అన్నీ అందాలి. హాయ్ చెప్తుంది చూడండి మీ అందరికీ గూడా. <laughs> చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి అది మాత్రం అసలకి మామూలు హ్యాపీనెస్ కాదనమాట. అంటే ఇంతకుముందు మా వారు చనిపోయిన తర్వాత చాలామందన్నారు. దానికి ముందే ఎందుకండి ఇంట్లో మగవాళ్ళు సరిగ్గా లేనప్పుడు మీరెందుకు ఇద్దరిని ప్లాన్ చేసుకున్నారు అని జెప్పి అన్నారు గానీ, బట్ నేనెందుకు యోమి వచ్చిందంటే చెప్పాను కదండీ! ఆడపిల్లంటే చాలా ఇష్టమనమాట నాకు. ఇంకదసలు మామూలు గాదు. చాలా చాలా ఇష్టమండి. లైఫ్‌లో ఎలాంటి హ్యాపీనెస్ లేకపోయినా జస్ట్ పిల్లల్ని ఇట్లా చూస్తా అయినా లైఫ్‌ని కొనసాగించొచ్చు అని నేను అనుకున్నానండి. ఎందుకంటే మా దాంట్లో మా ఇన్‌లాస్ సరిగ్గా ఉండరు. సో, ఇంక ఎవ్వరు మనతో సరిగ్గా లేకపోయినా మన లైఫ్ అనేది మనం కొనసాగించాలి కదండీ! సో, అందుకు ఈ పిల్లలిద్దరిని జాగ్రత్తగా చూసుకుంటా వస్తున్నానండి. వాళ్ళ నాన్న లేకపోయినా కానీ. మాకు రావాల్సింది గూడా నా పిల్లలిద్దరికి రావాల్సిన అసెట్స్ కూడా మాకివ్వలేదనమాట ఇన్‌లాస్ అయితే. కానీ ఎంతవరకు తిని అరిగించుకొని నా పిల్లలు ఉసురు తగలకుండా ఉంటదని నేనెప్పుడు అనుకుంటా ఉంటానండి. ఇది అంటే ఎప్పుడు ఒకటే అనుకుంటా. ఇంత క్యూట్ క్యూట్ చిన్న పిల్లలకి కూడా వాళ్ళ మనసు కరగకుండా వాళ్ళే ఎంజాయ్ జేస్తున్నారు ఆస్తులు. నా పిల్లల ఆస్తిని గూడా తినే వాళ్ళందరికీ ఒకటే చెప్తాను నేను. నా పిల్లలు ఉసురు, నా చంటి పిల్లల ఉసురు ఎవ్వరికీ తగలకుండా పోదు.
అది మామూలుగా తగలదనమాట. అది విపరీతంగా తగులుతది. సో, ఇది నేను ఎప్పుడు మనసులో అనుకుంటా ఉంటాను. నేను ఒక ఆడపిల్లని గదా! నాకెంతో మోసం చేసి, ఎన్నో మాయ మాటలు చెప్పి మా పేరెంట్స్‌కి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మాకు అది ఉంది, ఇది ఉంది, మేము అట్లా చూసుకుంటాం, ఇట్లా చూసుకుంటాం అని. నా పిల్లలు వచ్చిన తర్వాత నా పిల్లల ఉసురు, నా ఉసురు ఖచ్చితంగా తగిలే రోజు అనేది వస్తది. ఆ రోజు గురించి నేను వెయిట్ చేస్తున్నానండి. ఎవరైతే అన్యాయం చేశారో ఆడపిల్లలకి, మెయిన్ నా చిన్న పిల్లలు, అది తగలకుండా పోదు. నా చిన్న పిల్లల్ని చూస్తే, మనం బయట పిల్లల్ని చూస్తేనే అసలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారండి. అలానే వాళ్ళ బ్లడ్ రిలేషన్ మనవడు మనవరాళ్ళ గురించి కూడా పట్టించుకోకుండా, నా పిల్లలకి కనీసం నయా పైసా ఇవ్వకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా తగులుతుందంటే అలా తగులుతుందండి. నేను మనసులో ఎప్పుడు దేవుణ్ణి కోరుకుంటా ఉంటాను, ఇది ఖచ్చితంగా జరిగేదే, జరగకుండా ఎక్కడికి పోదు. కర్మ ఎవరిని వదలదు. <chuckles> సో, ఎప్పుడైనా ఎమోషనల్ అయినప్పుడు మాట్లాడుతూ ఉంటానండి. సో, నా యోమిక చూడండి ఎంత క్యూట్ ఉందో అసలు. చాలా అనిపించిందండి. చాలా క్యూట్ వచ్చింది, చాలా బాగుంది, అప్పుడే ఎంత పెద్దది అయిపోయింది చిట్టి తల్లి అని అనుకుంటూ ఉంటానండి నేనైతే. సో, మీకు ఎలా అనిపించింది? ఇక్కడ కొన్ని పిక్స్ కూడా తీసాను నేను, పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. అసలు ఆ రోజైతే రెండు కళ్ళు సరిపోలేదండి నాకైతే. ఆ రోజు పాపం స్కూల్కి వెళ్ళి వచ్చినాక దిష్టి తగిలి అలాగ పడుకొని నిద్రపోయిందండి. నేను నాన్న ఇంట్లో పెట్టేసి వెళ్ళాను అనమాట ఫంక్షన్కి. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి నిద్రపోతుంది. ఏంటమ్మా ఏంటి నిద్రపోతుంది, నీరసంగా ఉంది పిల్ల అసలు. అమ్మ చేత ఇంకా దిష్టి తీపిచ్చానండి. అంతే కదండి, చిన్న పిల్లలకి ఊరికూరికనే దిష్టి తగులుతూ ఉంటది కదా. ఆ రోజు అందులో గోపిక గెటప్ బాగా సెట్ అయిందనమాట యోమికాకి. ఇంకా నేనైతే భయపడిపోయాను, వచ్చేసరికి నిద్రపోతుంది. ఫోటోలకి ఫోజులు అంటే బాగా ఇస్తుందండి అసలుకి. అది దానంతటికి అది ఇచ్చిన ఫోజులే అనమాట అవన్నీ కూడాను. ఇంకా మేము ఆ రోజు ఫంక్షన్ నుంచి వచ్చేసరికి 6 o'clock అలా అయిందండి. ఇంకా మాతో పాటు ఈ మన ఇంటికి మన రిలేటివ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళు వచ్చేసరికి నిద్రపోతుంది అనమాట. గగనేమో టీవీ చూస్తూ ఉన్నాడు. సో ఇంకా అట్లాగా అలాగా చేసుకుంటా చక్కగా వాళ్ళతో మాట్లాడి అట్లా కాసేపు అట్లా అయిపోయింది. ఇంకా యోమికి అసలు నిద్ర కూడా లెగవలేదండి. తర్వాత ఇంకా లేచిన తర్వాత అమ్మ చేత దిష్టి తీపిచ్చి ఇంకా అట్లా భయపడ్డాను నేను. అమ్మో బాగా దిష్టి తగిలిందేమో, ఏమన్నా జ్వరం వచ్చిందేమో అని చెప్పి. బట్ ఫైన్, దేవుడి దయ వల్ల అంతా బాగుంది. స్కూల్లో సెలబ్రేషన్స్ అన్నీ బాగా జరిగాయండి. ఫొటోస్ అన్నీ కూడా గ్రూప్లో పెట్టారనమాట, మంచిగా బాగుంది. సో యోమిక ఎలా గెటప్ ఎలా ఉంది నాతో తప్పకుండా షేర్ చేయండి. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్ అండి, జాగ్రత్తగా ఉండండి.